Friends, good evening. Welcome to Varali Jewellers. ఈరోజు సర్వపిండి చేద్దాం అనుకున్నాను. తెలంగాణలో అందరికీ తెలుసు సర్వపిండి అంటే ఎట్లుంటుందో. సో ఇట్లా కానీ ఈరోజు నేను చేసేది ఏంటి అంటే హెల్దీ వర్షన్ ఆఫ్ సర్వపిండి. బియ్యపిండితో కాకుండా అన్ని multigrain. సో మేము చపాతీ చేసుకోవడానికి సజ్జలు, రాగులు, జొన్నలు, గోధుమలు, అలాగే కొంచెం ముడి బియ్యం, దంపుడు బియ్యం అవన్నీ వేస్తాము. సో దానికోసమని ఆ పిండి ఇది. అందుకే మీకు ఇది తెల్లగా కనిపించకపోవచ్చు చూడండి. సో ఇట్లా చేసుకున్నా కానీ చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. సో ముందు దీంట్లో ఏం వేసుకుంటున్నా అంటే నేను ఆల్రెడీ కొంచెం సాల్ట్ వేసేసుకున్నా. ఇందులో ఏంటిది, ఎల్లిగడ్డ, పచ్చిమిర్చి, జీలకర్ర, ఇది కచ్చపచ్చ వేసుకున్నా. కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకున్నాను. సో ఇందులో పెసరపప్పు, చాలామంది పెసరపప్పు వేసుకుంటారు అండ్ శనగపప్పు కూడా వేసుకుంటారు. ఏదైనా మీరు నానబెట్టి వేసేసుకుంటే బాగుంటుంది. ఇది నేను నానబెట్టిన ఆల్రెడీ. సో అది అట్లనే ఇది ఏంటి అంటే పల్లీలు. నాకు చాలా మా పిల్లలు చిన్నవాళ్ళు కాబట్టి పల్లీలు తీసేస్తారు అని చెప్పేసి నేను ఇట్లా గ్రైండ్ చేసుకొని వేసుకుంటున్నా. మీరు కావాలి అని అనుకుంటే పల్లీలు అట్లా వేసుకున్నా కానీ బాగుంటుంది. చూడండి, నేను మెజర్ ఏం చేయట్లేదు. నార్మల్గా ఈ కప్పుతో 5 కప్స్ తీసుకున్నా. ఇంకా మెజర్మెంట్స్ అంతా ఈ కప్పుతో ఒక్కొక్క 1 1 కప్పు అవి తీసేసుకున్నా. నువ్వులు సర్వపిండిలో అన్నిటికంటే చాలా బాగా టేస్ట్గా వచ్చేది ఏంటంటే నువ్వులు వేస్తే. మీరు ఏం వేసినా వేయకపోయినా కానీ కొంచెం జీలకర్ర, పచ్చిమిర్చి, నువ్వులు వేసుకొని ఉప్పు కారం వేసుకొని సర్వపిండి పెట్టుకుంటే ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే ఇందులో కరివేపాకు, కొత్తిమీర కూడా వేసాను, పుదీనా ఇవన్నీ వేసి నేను ఈ పొడి పిండికి మొత్తం ఈ మసాలాలన్నీ ఈ మనం వేసిన ఇవి మొత్తం సరిగ్గా మిక్స్ చేసుకుంటున్నా. మిక్సీ చేసుకున్న తర్వాత ఒకసారి ఏం చేస్తారు అంటే మీరు టేస్ట్ చూడండి. టేస్ట్ ఎట్లుంటుంది, ఉప్పు సరిపోయిందా లేదా అని చెప్పేసి ఒకసారి టేస్ట్ చూడండి. ఒక్క నిమిషం, నేను మొత్తం మిక్సీ చేస్తున్నాను. మిక్సీ చేసిన తర్వాత ఉప్పు సరిపోయిందా లేదా అని చెప్పేసి టేస్ట్ చేసి నేను మీకు చెప్తాను వేసుకోవచ్చా లేదా అని చెప్పేసి. ఓకే, కొంచెం సాల్ట్ తక్కువైంది, కొంచెం సాల్ట్ వేస్తున్నాను. ఓకే, దీని తర్వాత కొన్ని వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకొని మిక్సీ చేసుకోవాలి. ఎంత అవసరం ఉన్నదో అంత వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. సర్వపిండి అనేది ఒక్కొక్కరు ఒక్కొక్క టైప్లో చేస్తారు. అది మన టేస్ట్, మనకు ఒకేసారి ఇది ఇట్లనే సర్వపిండి తినాలని ఏమి ఉండదు. మనకు కొంతమంది ఉల్లిగడ్డలు వేస్తారు, కొంతమంది కరివేపాకు వేస్తారు, కొంతమంది కారం వేస్తారు. ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు చేసుకోవచ్చు. నేనైతే సర్వపిండి చాలా రకాలుగా చేస్తాను, ఒకటే విధంగా చేయను ఎప్పుడు. కానీ ఎప్పుడు చేసినా మా పిల్లలు ఇష్టంగా తింటారు. అందుకోసం ఇప్పుడు ఈసారికి వీళ్ళకి కారం లేకుండా పచ్చి కారంతో చేస్తున్నాను. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
చాలా రకాల సర్వపిండిలు చూసుంటారు కదా, అందరు బియ్య పిండితోనే చేస్తారు. బియ్య పిండి కాకుండా మీరు ఓన్లీ జొన్న పిండితో కూడా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఓన్లీ జొన్న పిండితో సర్వపిండి ఈసారికి నేను మీకు చేసి చూపిస్తాను. అదైతే అసలు ఇంకా వేరే లెవెల్లో ఉంటుంది. మీకు టేస్ట్ చేసినప్పుడు తెలుస్తుంది. అది ట్రై చేయండి, చాలా ఈజీ. మనకి ఇంగ్రీడియంట్స్ ఏమున్నా లేకపోయినా నువ్వులు, ఉప్పు, కారం, కరివేపాకు సరిపోద్ది, అంతే. కరెక్ట్ సరిపోయినాయి అన్నీ. ఇట్లా ఇట్లా ఉండాలి, బాగా గట్టిగా కూడా ఉండొద్దు సర్వపిండికి. చూడండి ఇగో ఇట్లా సాఫ్ట్ సాఫ్ట్ do ఉంటే బాగా వస్తుంది. నేను ఇక్కడ ఆల్రెడీ ఈ పెనంని ఆయిల్తో గ్రీజ్ చేసి పెట్టుకున్నా. సో మీకు ఎంత పెద్దది కావాలంటే పెద్దగా, లావుగా కావాలంటే లావుగా, అదే మీరు చేసుకునే దాన్ని బట్టి ఇట్లా ఇట్లా అనుకొని జస్ట్ ఈ పెనం మీద ఇట్లా ఇట్లా ప్రెస్ చేస్తే చాలా ఈజీగా వస్తుంది సర్వపిండి. సన్నం పెట్టుకోవచ్చు, దొడ్డు పెట్టుకోవచ్చు, ఎవరి ఇష్టం వాళ్ళది. కొంతమందికి లావు ఉంటే తినడం ఇష్టం, కొంతమందికి సన్నం ఉంటే తినడం ఇష్టం. అందరూ ఆయిల్లో ఫ్రై చేస్తారు, కానీ ఆయిల్లో ఫ్రై చేయకుండా ఇట్లా తక్కువ ఆయిల్తో పెట్టుకుంటే మనం ఎప్పుడైనా తినొచ్చు. ఈవినింగ్ స్నాక్స్కైనా తినొచ్చు, లేదు అని అనుకుంటే మనం ఎటన్నా టూర్స్కి వెళ్తాం కదా, జర్నీలకు వెళ్తాం కదా, పిల్లలు ఉంటారు కదా, సో అట్లా తీసుకొని వెళ్ళినా కానీ బాగుంటుంది. ఇది ఈజీగా మనకు 2 రోజులు నిలువ ఉంటుంది, టెన్షన్ పడవలసిన అవసరం ఏం లేదు పాడవుతుంది అని చెప్పేసి. మీరు బయట పెట్టినా ఎట్లా పెట్టినా 2 డేస్ ఉంటుంది. ఇది కొంచెం పేపర్లో ఫోల్డ్ చేసి పెడితే సరిపోతుంది. సో మనం ఆయిల్ వేయడానికి ఇట్లా హోల్స్ చేసుకోవాలి. హోల్స్ చేసుకొని ఆయిల్ దీంట్లో ఆయిల్ వేసేసి పొయ్యి మీద పెట్టుకొని దీని మీద ఒక మూత పెడితే అంతే, మన సర్వపిండి అనేది ఒక 10 మినిట్స్ పెట్టేసేయండి. మళ్ళీ ఒకసారి ఇటు సైడ్ ఫ్లిప్ చేస్తే అయిపోతుంది. నేను ఇప్పుడు పెడుతున్నాను, మీకు సర్వపిండి అయిపోయినాక మళ్ళీ చూపిస్తాను. ఇది మన హెల్దీ వర్జన్ ఆఫ్ సర్వపిండి, మిక్స్డ్ ఆటాతో, బియ్యపిండి అన్ని ఆటాలతో. ఇంకొకటి కూడా పెట్టాను ఇటు సైడ్ చూడండి, ఇది కూడా అవుతుంది. సో మనం ఇది పెట్టిన తర్వాత ఫస్ట్ మూత పెట్టుకోవాలి. ఇట్లా ఒక సైడ్ అయింది కదా, ఇంకొక సైడ్ ఫ్లిప్ చేయాలి. ఫ్లిప్ చేసేసి ఇట్లా మూత పెట్టుకుంటే ఒక 10 నిమిషాల తర్వాత తీసేస్తే సర్వపిండి రెడీ అయిపోతుంది. ఇది అయిపోయిన తర్వాత నేను మీకు చూపిస్తాను. చూడండి, ఇది ఇంకా కొంచెం కాలిందా లేదా అని మనం ఇట్లా చెక్ చేసుకోవచ్చు. ఇంకా కొంచెం ఉండాలి. సో కొంచెంసేపు సర్వపిండి కాలనివ్వండి. సో చూడండి, మనకు ఆయిల్ అనేది ఎంత తక్కువ వచ్చింది, చుట్టూ మొత్తం బ్రౌనిష్ అయింది కాబట్టి ఇది అయినట్టు. సో ఆయిల్ అనేది మంచిగా అయింది.
మన సర్వపిండి అనేది రెడీ అయిపోయింది. సో ఇది బ్యాక్ సైడ్, ఇదేమో ఇటు సైడ్ ఫ్లిప్ చేస్తే ఇట్లుంది. సో ముందు వెనకాల ఇట్లా నీట్గా మనం ఒక 10 నిమిషాలు ఆగితే సర్వపిండి అనేది రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నా. అలాగే ఇంకొకటి కూడా వేసాను. ఇది కూడా చూడండి, ఇటు సైడ్ బాగా కాలింది, ఇటు సైడ్ కూడా బాగా కాలింది. సో వేడి వేడి హెల్తీగా చేసుకున్న సర్వపిండి మనకి ఇప్పుడు రెడీ అయిపోయింది. ఇది టేస్ట్ ఎట్లుందో నేను మీకు టేస్ట్ చేసి చెప్తాను. సర్వపిండి చేశాను కదా, ఇప్పుడు నేను మీకు తిని చూపిస్తున్నా ఎట్లుందో చూడండి. ఇది మనం చాలా క్రిస్పీగా సాఫ్ట్గా చాలా బాగుంది. దీనికి పల్లి చట్నీ యాడ్ చేసుకుని తింటే కూడా చాలా బాగుంటుంది. Thank you friends. Please like, share and subscribe to Varali Jewellers. ఇంకొక అనౌన్స్మెంట్, మనం తొందరలో షాప్ ఓపెన్ చేయబోతున్నాం బొల్లారంలో. ఆ వీడియోస్ కూడా మీకు షేర్ చేస్తాను. సో ఇట్లనే ఎంకరేజ్ చేయండి. Thank you friends, bye.